మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహర్షి వాల్మీకి చిత్రపటానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామాయణాన్ని రచించిన వారు వాల్మీకి, అందుకే రామాయణంకు వాల్మీకి రామాయణం అనే పేరుతో పిలువబడుతుందని ఈ సందర్భంగా స్పీకర్ తమ్మినేని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్, కళింగ కార్పొరేషన్ చైర్మన్ పేరాడ తిలక్, తూర్పు corp chairman Mamidi Srikanth, collector J Srinivas, deputy collector Sumit Kumar తదితరులు పాల్గొన్నారు.
వెర్రిరాముణ్ణి అనుకున్నారా? ఇన్నేళ్ళు లంకలో నుంచి తెచ్చుకుని ఏలుకోవడానికి అని చెప్పేసి అని ఆయన అంటే అది చారుల ద్వారా తెలుసుకున్నటువంటి ఆయన ఆమెను అడవులకి పంపించాడు లక్ష్మణుడితో. అప్పుడు వాల్మీకాశ్రమంలో తనకి చోటిచ్చారు. అక్కడే లవకుశుల్ని తెంపుకిచ్చింది సీతా మహాలక్ష్మి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది తగుదా, ఇది నీకు తగునా అని చెప్పేసి తల్లి అడుగుద్ది. కౌశల్యాదేవి అడిగితే చెప్తాడు, నేను సీతారాముణ్ణే కాదు, కౌసల్యారాముణ్ణే కాదు, అయోధ్యరాముణ్ణే కాదు, రాజారాముణ్ణి కూడా. ఈ ప్రజలకు రాజుగా నా ప్రజల అభిప్రాయాన్ని నేను మన్నించాలి, గౌరవించాలి. అందుకే నేను నా సతీమణిని అడవులకు పంపుతున్నాను. ఈ నిర్ణయంలో రెండో అభిప్రాయానికి తావులేదు. పేజ్ తిరిగేయగానే అంటే మా మేనల్లుడు అక్కడ ఉంటే వాడు అడుగుతాడు, చిన్నమ్మ వీళ్ళెవర్రా, ఏం చేస్తున్నారు ఇక్కడ? వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారా, ఆ మాత్రం తెలియదా నీకు, శ్రీరామచంద్ర గురించి మీటింగ్ పెట్టుకున్నారని చెప్పాడు. అంటే నీకెందుకు చెప్తున్నానంటే రామాయణంపై ఉన్నటువంటి ఈ పిల్లలు ఆ స్థాయిలోనే నేనంటాను, నేను పూర్వం మనకి కరికులంలో ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే స్కూల్ పుస్తకాల్లో పాఠ్య పుస్తకాల్లో మాయమైపోయినాయో సామాజిక నీతి, వ్యక్తి నీతి, కుటుంబ నీతి ఇవన్నీ కూడా పోయినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆ రోజు చెప్పాడు, ఒక అంటే సరైనటువంటి అవగాహన లేని ఒక వ్యక్తి సమాజంలో తన భార్య పుట్టింటి ఇండియన్ సామాజిక ధర్మాన్ని, నీతిని మనకి ఖచ్చితంగా ఈ రెండు ఉద్గ్రంథాలు కూడా మనకి రిఫ్లెక్ట్ this, Indian సొసైటీకి రిఫ్లెక్ట్ this. ఇక రెండోది భగవద్గీత ప్రామాణిక, ఇవి ప్రామాణిక గ్రంథాలుగా మారిపోయినాయి. ఆయన మహానుభావుడు వేదవ్యాసుడు. అది వేదవ్యాసుడు ఎవరనుకుంటున్నారు? అంబ, అంబిక, అంబాలికలు. అంబకు పుడతాడు వేదవ్యాసుడు. అంబ క్షత్రియ కన్య, అంబ, అంబిక, అంబాలికలు. బట్ వేదవ్యాసుడు is a BC, Valmiki BC, Srikrishna పరమాత్ముడు బీసీ, గాంగేయుడు బీసీ. గాంగేయుడు అంటే ఇప్పుడు మన భీష్ముడు. తండ్రి సంతానముల వివాహం కోసం ఆ మళ్ళీ తనకి రాజ్యాభిషేకం దక్కుతుంది మన అనుమానం శంకిస్తే, బట్ ఇది
అమ్మమ్మ చెప్పు.
రామాయణం అన్నటువంటిది ఒక నీతి,
చూడలేదన్నాను, చూస్తాను, మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
వ్యక్తి నీతి, కుటుంబ నీతి, సామాజిక నీతి, సంఘ నీతి, ప్రతి ఒక్కటి కూడా.
మళ్ళీ నేను చూడలేదు, మళ్ళీ చేస్తాను, మీటింగ్.
అందుకే ఆమె తల్లి కౌసల్యాదేవి చెప్తుంది, యాగం యజ్ఞం చేయటానికి వెళ్ళేటప్పుడు భార్య లేనిది యజ్ఞార్హత ఉండదు. రెండవ పెళ్లి చేసుకోవటం తప్పదు. మరి యజ్ఞం చేయాలంటే జరుగుతుందంటే శ్రీరామచంద్రమూర్తి నిష్కర్షగా నిర్ద్వందంగా ఖండించాడు. ఏక భార్య, ఒకే సతి ఉండాలి, భార్యే ఉండాలి. కాకపోతే ఒకే భార్య ఉండి చేస్తేనే యజ్ఞ సాఫల్యం అన్నారు. అందుకే మనకి బంగారు సీతను పెట్టి, స్వర్ణ సీతను పెట్టి, ప్రక్కన కూర్చుని పెట్టి యజ్ఞ క్రతువును నిర్వహించాడు ఆ మహానుభావుడు. రామాయణం నేర్పినటువంటి నీతి. మనం చాలా మంది అంటారు, రే భారతం అంతా బూతు, రామాయణం అంతా నీతి అని. భారతం బూతు కాదు, భారతం ధర్మం. ధర్మాన్ని నిర్వర్తించారు. ఈరోజు ఆ దాయాదుల అవిభాజ్య సామ్రాజ్యం నుంచి దాయాదులు కోరుతున్నటువంటిదే మన హిందూ సక్సెషన్ యాక్ట్ లో ఉంది. 12 ఏళ్ల తర్వాత ఇవన్నటువంటిది అక్కడి నుంచి. అందుకే వాళ్ళు ఆ రోజు కౌరవులు కండిషన్ పెడతారు, 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏళ్ళు అజ్ఞాతవాసం. అంటే ఒక ఏడుతో 13 ఏళ్ళు అవుతుంది. 12 ఏళ్ళు దాటిన తర్వాత అజ్ఞాతవాసంలో పట్టుబడితే మళ్ళీ 12 ఏళ్ళు చేయాలన్నటువంటి క్లాసు తెలివితేటలతో పెడతారు. కాకపోతే this is the thing. అది ధర్మం, నీతి. ధర్మం నీతి ఏమిటండి అంటారు. There is a thin difference but different vast message ఉంది. అశ్వత్థామ హతః కుంజరః, అది ధర్మమా?
ధర్మం అనుకుంటే ధర్మం, ధర్మం కాదనుకుంటే ధర్మం కాదు. అంటే మీకు ఎందుకంటే ఇవన్నీ కొద్దిగా వాసి స్టడీ ఉండాలి చెప్పింది. అప్పుడు తల్లికి చెప్తాడు, నువ్వు చేసుకుంటే తప్పు లేదంటే నేను ఏకపత్ని వ్రతుని, జీవితకాలం ఉన్నంత వరకు నేను సీతారాముడుగానే ఉంటాను, జానకీరాముడుగానే ఉంటాను, కౌసల్యారాముడుగా ఉంటాను, దశరథ రాముడుగా ఉంటాను, అయోధ్య రాముడుగా ఉంటాను. ఇంకొక సతితో నేను కలిపి ఉచ్చరించడానికి వీల్లేదు, నేను ఉండలేను అని చెప్పాను. ఇది రామాయణ నీతి. ఎక్కువ వద్దు, మనం ఎవరో చెప్పక్కర్లేదు. ఆ వాల్మీకి విరచిత రామాయణాన్ని చదివితే సమాజాన్ని, పౌర జీవనాన్ని వడపట్టింది. కాబట్టి ఇవాళ చాలా మందికి నేను మా ఇక్కడ చిన్న చిన్న సైడ్కి వెళ్తున్నాను. నా దగ్గర రామాయణం పుస్తకం ఉంటే మా మనవరాలు తిరిగేస్తుంది. అక్కడ పట్టాభిషేకం ఫోటో ఉంది. నేను ఒకటి అడుగుతున్నాను, మన వాళ్ళు చెప్పాలి, మనందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆయన ఎవరు చంద్రబాబు చెప్పినట్టుగా పాలకులు ఉన్నారు, చాలా మంది సమాజానికి బాధ్యత వహించే పెద్దలు ఉన్నారు. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలైనా తండ్రి తల్లికి ఇచ్చిన మాట కోసం తండ్రి మాటను గౌరవించి 14 ఏళ్ల అరణ్యవాసానికి వెళ్ళినటువంటి ఒక్క శ్రీరామచంద్రుని, తండ్రి మాటను గౌరవించి ఒక శ్రీరామచంద్రుని ఈరోజు చూపించండి. అన్న అడవుల్లో ఉంటే నేను ఇక్కడే ఉంటానని చెప్పి అన్నకి అంగరక్షకుడుగా 14 ఏళ్ళు నిద్ర ఆహారాలు మాని కాపు కాసిన ఒక తమ్ముణ్ణి లక్ష్మణుని చూపించండి. నా భర్త అడవుల్లో ఉంటే నేను అంతఃపుర రాణివాసాలతో ఉండటం సరికాదని చెప్పి నానవస్త్రాలు ధరించి తన భర్త వెంట బయలుదేరినటువంటి ఒక సీతా మహాలక్ష్మిని చూపించండి. నా ప్రభు అడవుల్లో ఉంటే నేను ఎక్కడెందుకుంటానని చెప్పి తనతో పాటు బయలుదేరిన ఒక వీర హనుమంతుణ్ణి, భక్త హనుమంతుణ్ణి చూపించండి. This is a model. ఈ రామాయణం మనకి సమాజ నీతి నేర్పింది.